దేవుని బిడ్లారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 16వ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదము పొందుకుందాం. నా జనము నీవే అని సీయోనుతో చెప్పున్నట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట మనకిక్కడ కనబడుతూ ఉంది. దేవుడు ఎంత కృపగల దేవుడు, ఎంత జాలిగల దేవుడు, కరుణ సంపన్నుడు మనకు ఇక్కడ అర్థమవుతూ ఉంది. అంటే ఆయన చేస్తున్న వాగ్దానం చూడండి, నా జనము నీవే అని సీయోనుతో చెప్పున్నట్లును. ఏమంటున్నాడు? నా జనము నీవే అని సీయోనుతో చెప్పున్నట్లు అని చెప్తున్నాడు. నిజమే, నీవు ఎవరు అంటే ఆయన జనము. గుర్తుంచుకోండి. 100వ కీర్తన 3వ వచనము ఈ రీతిగా రాయబడింది. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము అని దేవుని వాక్యము రాయబడింది. నిజమే, దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని దేవుడు ఆయనే దేవుడని తెలుసుకుంటున్నావా? ఆయన నిన్ను పుట్టించాడు, నీవు ఆయన వారవు, నీవు ఆయన ప్రజలవని గుర్తెరుగుమని ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, కానీ ఇంత అద్భుతమైన దేవుడు చెప్తాడు, సీయోనుతో చెప్పున్నట్లును అంటున్నాడు. సీయోనుతో చెప్పున్నట్లని చెప్తున్నాడు మొదటిది. రెండోది, నీ నోట నా మాటలు ఉంచి. నిజంగా చూడండి, ఇప్పుడు నీ నోట ఎవరంటే దేవుని మాటలు ఉన్నాయి. అందుకే మనం చూడు, ఈ నోటితో దుర్భాష ఆడకూడదు, వ్యర్థమైన పలకకూడదు, అబద్ధమైన మాటలు మాట్లాడకూడదు, మోసకరమైన మాటలు మాట్లాడకూడదు, ఇతరులను గాయపరిచే మాటలు, ఇతరులను ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడకూడదు. ఎందుకో తెలుసా? నీవు ఆయన నమ్ముకున్నావు కాబట్టి, ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించావు కాబట్టి నీ నోట నా మాటలు అంటే దేవుని మాటలు ఉన్నాయి నీ నోట్లో. అందుకే సామెతలు రాస్తాడు, నీ నోటి మాటల చేత నీవు తృప్తి నొందుదువు, నీ పెదవుల నుంచి వచ్చే మాటలు నీకు ఆదాయము కలిగించును, నీకు మేలు కలిగించును అని భక్తుని ద్వారా, సొలొమోను ద్వారా రాయించినట్టుగా దేవుని వాక్యము సెలవిస్తాం. నిజమే, ఇప్పుడు నీ నోట్లో దేవుని మాటలు ఉన్నాయి అంటే శ్రేష్టమైనదే పలుకు. ఇప్పుడు మోషే ఉన్నాడు.
ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి దేవుడు నువ్వు వెళ్ళవయ్యా అంటున్నప్పుడు ఆయన సాకులు చెప్తా ఉంటాడు. అయ్యా, నా నాలుక మందముగా ఉంది, నేను మాట్లాడలేను, నా మాట స్పష్టత రాదు, కాబట్టి నేను వెళ్ళలేనయ్యా, నాకంటే పెద్దోడు ఉన్నాడు అహరోను, ఆయన చక్కగా మాట్లాడతాడు, మంచి నైపుణ్యం గల వ్యక్తి, ఆయనను పంపయ్యా అని దేవుడికే సలహా ఇస్తున్నాడు మోషే. ఈనాడు కూడా అలాంటి వారుగా ఉంటారు. కానీ నిజంగా మోషేను దేవుడు సిద్ధపరిచిన తర్వాత ఏమంటున్నాడు? అయ్యా, నేను చెప్పింది నువ్వు విను. ఎందుకో తెలుసా? నీ నోటిలో నా మాటలు ఉంచి ఉన్నాను. నీ నోటిలో ఏమున్నాయి? నా మాటలు ఉన్నాయి. ఈ మాటలు నువ్వు వెళ్ళి చెప్పు, ఫరోకు చెప్పు, ఫరోకు ప్రకటించు, నేనే దేవుడను, నేనే సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఫరోకు తెలియపరచము, నా ప్రజలను విడిపిస్తాడు. నిజమే. కాబట్టి ఇప్పుడు మోషే నోటిలో ఏమున్నాయంటే దేవుని మాటలు ఉన్నాయి, జీవంతో కూడిన మాటలు, అధికారంతో ఉన్న మాటలు, ఆశీర్వాదంతో ఉన్న మాటలు, అంటే రక్షించే మాటలు, అనేకమైన మాటలు, దేవుని మాటలు ఏమనంటే ఆయన నీ నోటిలో ఉన్నట్టుగా దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా రాశాడు. రెండోది. మూడోది, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడండి. అంటే చేతి నీడలో ఇప్పుడు ఏమై ఉన్నావు? దేవుడు నిన్ను కప్పి ఉన్నాడు. అంటే ఎంత అద్భుతమో చూడు. అంటే ఇక్కడ ఏం చేశాడు? కప్పి ఉన్నాడు. అంటే ప్రమాదాల నుంచి వస్తున్నప్పుడు, అపాయాల నుంచి వస్తున్నప్పుడు, కష్టాల నుంచి వస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ చేతిని కప్పుతాడు. కోడిని చూడండి, గద్ద వచ్చినప్పుడు, శత్రువు వచ్చినప్పుడు అది పసిగట్టి తన పిల్లలను పిలుస్తూ ఉంటుంది. పిలిచినప్పుడు ఆ పిల్లలు వస్తాయి. వచ్చినప్పుడు తన రెక్కల కింద భద్రంగా ఉంటాయి. కానీ కొన్ని రావు. రానప్పుడు ఏమవుతాయంటే అవి శత్రువు వచ్చి ఎత్తుకుపోతాడు. మరి నీవు దేవుని మాటలు నీ నోట్లో ఉంటున్నప్పుడు నిన్ను దేవుడు ఏం చేస్తాడంటే తన స్వరం ద్వారా పిలిచి తన స్వహస్తాల కింద నిన్ను కప్పుతాడు. ప్రమాదాలు వచ్చినా, అపాయాలు వచ్చినా నిన్ను కాపాడుతాడు. మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయంలో యాకోబుతో దేవుడు వాగ్దానం చేస్తాడు. ఏమని చేస్తాడో 2వ వచనం చదువుకుందాం. తన చేతి నీడలో నిన్ను దాచి ఉన్నాడు అని చెప్తున్నాడు. అంటే తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు అని ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. మొదటి. రెండవది, నన్ను మెరుగు పెట్టిన అంబుగా చేసి తన అంబూలు పొదలో మూసిపెట్టి ఉన్నాడో, ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకొందును అని ఆయన నాతో చెప్పగా. యాకోబు సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి ఏమని చెప్తున్నాడు, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దేవుని చేతి నీడలో నిన్ను దాచి ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన చేతులకు గాయాలైనాయి. ఏంటంటే నీ పాపములు క్షమించాడు, నీ దోషములు క్షమించాడు, నిన్ను ఆయన రక్తంతో కడిగి, అంతేకాకుండా తన చేతి నీడలో నిన్ను దాచిపెట్టాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరొక వాక్య భాగం చదువుకుందాం. ఇదే అధ్యాయము 16వ వచనము. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి అని మరొక వాగ్దానం దేవుడు చేస్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, చూడుమయ్యా అంటున్నాడు. నువ్వు బాధలు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, చూడొకసారి. చూస్తే ఏంటంటే ఎక్కడున్నావు నీవంటే నా చేతిలో నేను చెక్కుకున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాతో మీరు మాట్లాడిన ఈ లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. మీ నామానికి మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. తండ్రి, మీకు స్తోత్రాలు. అయ్యా, మీ నామానికి మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. తండ్రి ప్రభువా, నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నా చేతి నీడలో నిన్ను కప్పియున్నానని వాగ్దానం చేశావు, అందుకై మీకు స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నా చేతి నీడలో నిన్ను దాచి ఉన్నానని వాగ్దానం చేశావు, నా చేతుల మీద నిన్ను చెక్కి ఉన్నానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చుమని, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.